గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రుణమాఫీ పేరుతో రైతులను దగా చేశారని, తాను చేసిన మోసాన్ని రైతులు మరిచారనే ఉద్దేశంతో మళ్లీ కొత్త హామీలతో ఎన్నికలకు వస్తున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు.
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని బిరదవోలు, కళ్యాణపురం, చెర్లోపల్లి, పార్లపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాణి మాట్లాడుతూ చంద్రబాబు అధికార కాంక్షతో మళ్లీ పొత్తులతో ఎన్నికలకు వస్తున్నారని, ఆయన ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నా రానున్న ఎన్నికల్లో గెలిచేది ysrcp అని స్పష్టం చేశారు. tdp సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నియోజకవర్గంలోని గ్రామాలకు దారులు తెలుసా అని మంత్రి కాకాణి ప్రశ్నించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజలను ఓట్లు అడిగే అర్హత తనకే ఉందని, ఏం అభివృద్ధి చేశాడని చెప్పి సోమిరెడ్డి ఓట్లు అడుగుతున్నాడని ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు ysrcpకి మరోసారి ఓటు వేసి అధికారంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు.
ఈ నియోజకవర్గానికి సంబంధం లేదు. ఆయనది అలీపురం రూరల్ నియోజకవర్గం. ఆయన నా జీవితాన్ని సర్వేపల్లికి అంకితం చేశాను అని చెప్పి తిరుగుతున్నాడు. ఆయన ఎందుకు అంకితం చేశాడో మనకు తెలియదు. నేను మీ అందరికీ చెప్పేది, ఆయన ఈసారి ఒక మాట చెప్తున్నాడు, ఇవి నాకు చివరి ఎన్నికలు అని. బానే ఉంది, ఆయనకి చివరి ఎన్నికలు, ఓటేద్దాం, ఓటేసిన తర్వాత ఎవరిని అడగదాం పని. ఆయన చివరి ఎన్నికలైన తర్వాత ఇంక ఈ ఊర్లోకి రాడు కదా. ఈరోజు నేను ఎందుకు వచ్చాను ఈ ఊర్లోకి? మరలా నిలబడ్డాను కాబట్టి ఓటు అడగడానికి వచ్చాను. మరలా ఎందుకు వస్తాను? మరలా నిలబడాలనేటువంటి కోరిక ఉంది కాబట్టి ఊర్లోకి వస్తాను. ఊర్లోకి వచ్చినప్పుడు అన్ని పనులు వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఏదో కొంత పనులు చేసి ఊర్లోకి వస్తే సరేలే ఏదో నాలుగు పనులు చేశాడు అనేటువంటి ఉంటుంది. ఎందుకంటే మరలా మరలా పోటీ చేయాలనేటువంటి వాడికి బాధ్యత ఉంటుంది, జవాబుదారీతనం ఉంటుంది. ఇది నాకు చివరి ఎన్నిక అనేటువంటి వాడికి ఆ బాధ్యత ఉండదు, ఆ జవాబుదారీతనం ఉండదు. ఓటేసుకుని గెలిచినా ఓడినా ఇంక మనకు అయిపోయింది కదా అని మీరు ఎవరన్నా పోతే, మీరు ఎవరంటే ముందుగా మీరు చెప్పాలి, అయ్యా మాది పార్లపల్లి అని. పార్లపల్లికి ఉలవరపల్లికి తేడా తెలియనటువంటి వాడు. అది ఎక్కడ సంఘం రోడ్లో ఉందంటే లేదయ్యా మాది మనుబోలు రోడ్లో ఉందని చెప్పాలి. మనుబోలు రోడ్లో ఉందని చెప్తే మీకు ఎవరున్నారంటే ఒక నాయకుడిని తీసుకెళ్ళాలి, అయ్యా ఈయనయ్యా మా నాయకుడు అని. ఆయన్ని కొంతమందిని గుర్తుపట్టగలడు, కొంతమందిని గుర్తుపట్టలేడు. మీరు పని అడిగిన ఆయన్ని శివాలు ఎత్తడం తప్ప ఒక్కడికొక్క సమస్య పరిష్కరించేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు నేను ఈ గ్రామంలో నిలబడ్డాము అంటే ఈ గ్రామానికి వచ్చేటువంటి రోడ్డు పాపం ఎవరో చెప్పారు, ఆయన శాంక్షన్ చేయించాడని, తెల్లకాగితం ఇచ్చిపోయాడు తప్ప. నేను అనేక సందర్భాల్లో చెప్పా, మరలా ఈరోజు చెప్తున్నా, సోమిరెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే పార్లపల్లి రోడ్డుకి ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రూపాయి నిధులు మంజూరు చేశాడంటే నేను రేపు నా నామినేషన్ కూడా దాఖలు చేయను అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాను. ధైర్యం ఉంటే ఛాలెంజ్. ఈ గ్రామానికి వచ్చేటువంటి రోడ్డు ఏదైతే మనుబోలు రోడ్ల నుంచి పార్లపల్లి రోడ్డుకు వచ్చిందో ఈ గ్రామానికి ఒక్క రూపాయి ఎక్కువ కూడా బళ్ళ ఒక్క రూపాయి నేను ఇచ్చాను అని చెప్పి నా హయాంలో నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక్క రూపాయి నిధులు ఇచ్చానంటే నేను ఇంకా పోటీ చేయను, తప్పుకుంటాను, నువ్వు చెప్పింది నిజం అనుకుంటాను. నేను వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాత నేనే పెట్టా, పూర్తిగా రుణమాఫీ చేస్తానని, రుణమాఫీ చేయకుండా చేసేటువంటి ప్రతిపాదన కూడా ప్రభుత్వం దగ్గర ఏమీ లేదని చివరిలో 10,000 రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పి చేతిలో పెట్టాడు.
ఈరోజు పెన్షన్ చూద్దామా? 1000 రూపాయలు ఇచ్చాడు 2 నెలల వరకు. జగన్మోహన్ రెడ్డి గారు 2000 ఇస్తానన్న తర్వాత ఓ అమ్మ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఓట్లు వేస్తారేమోనని ఆయన 2000 చేశాడు చివరి 2 నెలల ముందు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే 2000 నుంచి 3000కు పెంచుకుంటూ పోతానని మొట్టమొదటి సంతకం 2250 రూపాయల మీద పెట్టాడు. ఆ తర్వాత 2500కు పెంచాడు. మొన్నటి వరకు 2750 రూపాయలు ఇచ్చాడు. ఈ సంవత్సరం జనవరి నెల నుంచి 3000 రూపాయలు ఇచ్చాడు. 3000 రూపాయల పెన్షన్ పడికాపులు కాయాల్సినటువంటి అవసరం లేకుండా వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ నేరుగా ప్రతి నెల 1వ తేదీ కల్లా టెన్షన్ గా వాలంటీర్ని ఇంటి ముందు నిలబెట్టి గుమ్మం తలుపు తట్టి మీ చేతిలో పెన్షన్ పెట్టి పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది ఒక్కడేనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నారు. ముసలి వాళ్ళు, మంచం మీద ఉండేటువంటి వాళ్ళు, దివ్యాంగులు, ఎత్తుకుని తీసుకువెళ్ళలేనటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇంటికొచ్చి పెన్షన్ ఇస్తే చంద్రబాబు నాయుడుకి వచ్చినటువంటి కడుపు మంట ఏమో అర్థం కాలేదు. కానీ చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్కి పెట్టాడు. ఈ వాలంటీర్లందరినీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. వాళ్ళు వాలంటీర్లు ఇళ్ళ దగ్గర తీసుకెళ్లి పెన్షన్ ఇస్తే వాళ్ళ ముఖంలో జగన్మోహన్ రెడ్డి గారే కనపడతాడు, కాబట్టి వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారు, కాబట్టి వాలంటీర్లు వెళ్ళి పెన్షన్ ఇవ్వడానికి లేదు అన్నాడు. ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది? సరే, ఇంటికి పెన్షన్ ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు కదా, ఈ రాష్ట్రంలోనే ఎన్నికలకు పెన్షన్ ఇస్తే ముఖ్యమంత్రి గారు గుర్తొస్తారంటున్నారు కదా, అందుకని మీరు వాలంటీర్లను పక్కన పెట్టి పెన్షన్లు పంచండి అన్నాడు. చంద్రబాబు నాయుడు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే, మీరు సచివాలయ సిబ్బంది చేత ఇంటికి పంపించొచ్చు కదా, వాలంటీర్లు పక్కన పెట్టి అంటాడు. ఒక గ్రామానికి ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు? ఈరోజు పార్లపల్లి బిరుదోలు సచివాలయం, ఈ గ్రామంలో ఉండేటువంటి వాలంటీర్ నిద్రలేస్తే 50 ఏళ్లకు పెన్షన్ ఇస్తారు.